Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
వినరో
వినరో భాగవతోత్తమ కథలు, వినగా వినగా తొలగును వ్యథలు. వినరో భాగవతోత్తమ కథలు, వినగా వినగా తొలగును వ్యథలు.
తొలగును వ్యతలు
వింత చరితలు అందించును అవి అందని ఫలములు.
ఇంత చరితలు అందించును అవి అందని ఫలము పలు విధ భక్తుల వింత చరితలు అందించును అందని ఫలములు.
పలువిధ భక్తుల వింత చరితలు అందించును అవి అందని ఫలములు.
శుక మహర్షి. శుకుడనే పేరు వినగానే మనందరికీ భక్తి పొంగుకొస్తుంది, ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. శుకుడు విచారంగా, శుకబ్రహ్మ విచారంగా తెలిసిన వాళ్ళకి. శుకమహర్షి అవధూత అయిన భాగవతోత్తముడు. కొందరు జన్మతోనే విరాగులై భక్తులవుతారు. కొందరు తమ జీవితాన్ని సగం అనుభవించి వృద్ధాప్యం దగ్గర పడుతోంది అనగా భక్తులవుతారు. కొందరు మరణశయ్యను చేరినప్పటికి కూడా భక్తులు కారు. చెప్తున్నప్పటికి కూడా ఓం నమో నారాయణ అని చెప్తున్నప్పటికి కూడా అది మూడో కొడుకు విచారంగా కొంచెం సరిచేస్తే బాగుంటుంది స్వామీజీ అని వాళ్ళు ఉన్నారు నా దగ్గర. నేనే ప్రత్యక్ష సాక్షి. ఓం నమో నారాయణ అని చెప్పు, ఇంకా వెళ్ళిపోతావు నువ్వు అంటే, నా మూడో కొడుకుది ప్రాబ్లమ్ సరిచేస్తే మీరు నాకు అంతే చాలు నాకు అని. అయ్యా నీ మూడో కొడుకు ఎవరు రారు, ఓం నమో నారాయణ అని చెప్పు బాగుంటుంది అంటే, అప్పుడు అంటే ఇంకేం లేదు, మనవరాలను కానీ మనవడిని ఎత్తుకుంటే బాగుండు, ఇక నీ కర్మపో అన్న ఒక గంట లోపల పోయాడు. కానీ ఆడవాళ్ళు తక్షణం ఓం నమో నారాయణ అంటే అనేశారు. ఈ మగవాళ్ళకి ఎందుకు అంత వైరాగ్యం రాదో తెలియదు. ఈ తారతమ్యాలన్నీ కూడా వారి వారి జన్మ సంస్కారం మీద ఆధారపడి ఉంటాయి. శుకమహర్షి మనం చెప్పుకున్నటువంటి వారిలో మొదటి వారి కోవకు చేరుతారు. శుకమహర్షికి పుట్టుకతోనే భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఎలా సిద్ధించాయో తెలియాలంటే మనకు ఆయన జన్మ వృత్తాంతాన్ని తెలుసుకోవాలి. శుకుడి జన్మను గురించి అనేక గ్రంథాలు అనేక విధాలుగా చెబుతున్నాయి.
మనం వాటన్నిటినీ ఒకచోటకు చేర్చి సమన్వయపరిచి చెప్పుకుందాం. రాధామాత గోలోకానికి అధిష్టాన దేవత. ఆమె కృష్ణుడంటే ప్రాణం. ఒకసారి రాధామాతకు తన ఉద్యానవనంలో ఏ జీవి అయినా కృష్ణనామస్మరణ చేస్తుందేమో తెలుసుకోవాలనిపించింది. ఎక్కడా ఏ జీవి నామస్మరణ చేస్తూ కనిపించలేదు. రాధామాతకు దుఃఖం కలిగింది. చివరికి ఉన్నట్టుండి ఒక రోజున ఎక్కడి నుంచో కృష్ణా కృష్ణా అని సన్నని ధ్వని వినిపించసాగింది. రాధామాత దిన్నము చూసేది, ఎవరైనా చెప్తారా ఎవరైనా చెప్తారా అంటే ఎవరు చెప్పేవారు కాదు. నామస్మరణ ఎవరు చేసేవారు కాదు. చాలా దుఃఖపడేది. ఒకరోజు అట్లా వినపడుతూనే రాధామాత ఆ శబ్దాన్ని బట్టి వెతుక్కుంటూ వెళ్ళగా ఒక పద్మంలో ఒక తుమ్మెద కృష్ణస్మరణ చేస్తూ ఉండటం కనపడింది. రాధా రాధా అంటూ రాధా ప్రాణ వేణు అధీన,
రాధా ప్రాణ వేణు అధీన,
వేణు ప్రాణ కృష్ణ అధీన,
వేణు ప్రాణ కృష్ణ అధీన,
రాధా ప్రాణ వేణు అధీన, కృష్ణ ప్రాణ విశ్వ అధీన,
కృష్ణ ప్రాణ విశ్వాధీన,
విశ్వ ప్రాణ శక్తి అధీన, విశ్వ
శక్తి అధీన, విశ్వ ప్రాణ శక్తి అధీన,
శక్తి ప్రాణ మాయ అధీన,
శక్తి ప్రాణ మాయాధీన,
మాయా ప్రాణ బ్రహ్మ అధీన, మాయ
మాయా ప్రాణ బ్రహ్మాధీన, రాధా ప్రాణ వేణు అధీన, రాధా ప్రాణ వేణు అధీన,
బ్రహ్మ ప్రాణ విధి అధీన,
బ్రహ్మ ప్రాణ విధి అధీన,
విధి ప్రాణ నాద అధీన, విధి ప్రాణ
నాదధీన,
నాద ప్రాణ భక్తి అధీన,
నాద ప్రాణ భక్తి అధీన,
భక్తి ప్రాణ సచ్చిదానంద.
భక్తి ప్రాణ సచ్చిదానంద రాధా ప్రాణ వేణువధీన, రాధా ప్రాణ వేణువధీన.
ఆ నామస్మరణకు భ్రమరంతో పాటు రాధాదేవి కూడా తన్మయత్వాన్ని చెందింది. రాధాదేవి కూడా ఆ తుమ్మెదతో, ఆ భ్రమరంతో తాను కూడా పాడుతూ ఉంది. దగ్గరికి వెళ్ళి ఆ తుమ్మెదను మెల్లగా చేతిలోకి తీసుకొని దానికి కృష్ణ మంత్రోపదేశం చేసింది. చిత్రంగా ఆ ఉపదేశం అవుతుండగానే ఆ తుమ్మెద రాధామాత చేతిలోనే ప్రాణాలు విడిచింది. అది ఉత్తమ జన్మను స్వీకరించబోతుందని ఆ తల్లికి అర్థమైంది. తర్వాత రాధామాత ఆ తుమ్మెద శరీరానికి లఘు సంస్కారాలు చేసింది. ఎంత పుణ్యం చేసుకుంది చూడండి. ఇది జరిగిన కొన్ని నెలలకు హిమాలయాలలో ఒక చిలుక గుడ్లు పెట్టింది. ఈ తుమ్మెద ఒక గ్రుడ్డుగా పుట్టింది. గ్రుడ్డు పగిలి పక్షి బయటకు వచ్చేలోగానే ఒక పెద్ద గాలివాన వచ్చి పక్షిగూడు ఎగిరిపోయింది. గ్రుడ్లన్నీ కింద పడి పగిలిపోయాయి. అందులోని పిల్ల పక్షులన్నీ చనిపోయాయి. తల్లి పక్షి, తండ్రి పక్షి కూడా ఆ భయంకరమైన గాలివానకు కూడా ప్రాణాలు విడిచాయి. ఒక గుడ్డు మాత్రం సగం పగిలి కింద పడి ఉంది. అందులోని పక్షి జీవించే ఉంది. అది మెల్లగా శక్తిని కూడగొట్టుకొని పగిలినటువంటి గుడ్డు నుండి బయటపడింది. మెల్లగా ఎగిరి కొద్ది దూరంలో ఉన్న కైలాస పర్వతంపై వాలింది. సరిగ్గా అదే సమయానికి కైలాస పర్వతంలో పార్వతీమాత తనకు భగవత్తత్వాన్ని తెలపవలసిందనగా ఆ శివుణ్ణి ప్రార్థించింది.
ఉమామహేశ్వర ఓంకార రమా రమాశయ సంచార.
ఉమామహేశ్వర ఓంకార రమా రమాశయ సంచార. ఉమామహేశ్వర ఓంకార రమా రమాశయ సంచార.
అర్ధ సతీశ్వర అమరేశ
అర్ధ సతీశ్వర అమరేశ
బద్ధ విమోచన సందేశ.
బద్ధ విమోచన సందేశ.
శుద్ధ బ్రహ్మ స్వాకాశ
శుద్ధ బ్రహ్మ స్వాకాశ
ముద్దరమామిహ పరమేశ.
ఉద్ధర మామిహ పరమేశ.
శుద్ధ బ్రహ్మ స్వాకాశ
శుద్ధ బ్రహ్మ స్వాకాశ
స్వాకాశ ముద్దరమామిహ పరమేశ.
ఉద్ధర మామిహ పరమేశ.
ఉమామహేశ్వర
ఓంకార రమా రమాశయ సంచార.
హర పాపం కర శివదయ శివ సదయ.
హర పాపం హర శివ సదయ.
భవ చిత్తే భవ ప్రళయరయా.
భవ చిత్తే భవ ప్రళయరయ.
శివ హే శివతర్ శివా ప్రియా.
శివ హే శివతర శివా ప్రియ.
మృడమే హృదయం త్వం మృడయ.
మృడమే హృదయం త్వం మృడయ.
ఉమామహేశ్వర
ఓంకార రమా రమాశయ సంచార.
పంచాక్షర జప సుప్రీత.
పంచాక్షర జప సుప్రీత.
పంచాననత్వం జగత్పిత.
పంచాననత్వం జగత్పిత.
పంచప్రాణ నాం పాత.
పంచ ప్రాణానాం పాత.
సచ్చిదానంద సందాత.
సచ్చిదానంద సంధాత.
ఉమామహేశ్వర
ఓంకార రమా రమాశయ సంచార.
ఓంకార రమారమాశయ సంచార.
అర్ధసతీశ్వర అమరేశ
అర్ధ సతీశ్వర అమరేశ
బద్ధ విమోచన సందేశ
బద్ధ విమోచన సందేశ
శుద్ధ బ్రహ్మ స్వాకాశ
శుద్ధ బ్రహ్మ స్వాకాశ
ఉద్ధర మామిహ పరమేశ
ఉద్ధర మామిహ పరమేశ. ఉమా
మహేశ్వర ఓంకార
రమారమాశయ సంచార. ఉమా మహేశ్వర ఓంకార రమారమాశయ సంచార.
రమా ఉమామహేశ్వర
ఓంకార రమారమాశయ సంచార.
పంచాక్షర జప సుప్రీత
పంచాక్షర జప సుప్రీత
పంచాననత్వం జగత్పిత
పంచాననత్వం జగత్పిత
పంచప్రాణ నాంపాత
పంచ ప్రాణానాం పాత
సచ్చిదానంద సందాత
సచ్చిదానంద సంధాత.
ఉమామహేశ్వర
ఓంకార రమారమాశయ సంచార. ఉమా మహేశ్వర ఓంకార రమారమాశయ సంచార.
అర్ధసతీశ్వర అమరేశ
అర్ధ సతీశ్వర అమరేశ
బద్ధ విమోచన సందేశ
బద్ధ విమోచన సందేశ
శుద్ధ బ్రహ్మ స్వాకాశ
శుద్ధ బ్రహ్మ స్వాకాశ
ఉద్ధర మామిహ పరమేశ
ఉద్ధర మామిహ పరమేశ. ఉమా
మహేశ్వర ఓంకార
రమారమాశయ సంచార. ఉమా మహేశ్వర ఓంకార
రమా
రమాశయ
పార్వతీదేవి ప్రార్థనకు సంతోషించిన శివుడు ఇలా చెప్తున్నాడు. పార్వతి, చాలా మంచి ప్రశ్న అడిగావు. నేను చెప్పబోయే తత్వం చాలా రహస్యమైనది. ఉపదేశాలన్నిటిలోకి శ్రేష్టమైనది. ఉపదేశాన్ని కోరినవారు మాత్రమే వినాలి. కనుక నేను తెలుపబోయేటువంటి విషయాలను నువ్వు తప్ప మరెవరూ వినటానికి వీల్లేదు. కనుక చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో చూసిరా. ఎవరూ లేరు అన్నప్పుడే నేను నీకు ఉపదేశిస్తానన్నాడు. పార్వతీదేవి వెళ్ళి కైలాస పర్వతం చుట్టుపక్కల చూసింది. ఆ తల్లికి ఈ చిలుక తప్పితే వేరే ఏ జీవి కనిపించలేదు. ఆ తల్లి తనలో పక్షే కదా, పర్వాలేదులే అంది. దీనికి మానవ భాషే అర్థం కాదు, ఇక దేవభాష ఏమర్థమవుతుంది అనుకొని శివుడి దగ్గరకు వచ్చి, స్వామి, చుట్టుపక్కలంతా చూశాను, ఏ ఒక్క ప్రాణి లేదు అని చెప్పింది. శివుడు భవిష్యత్తు దృష్టిలో జరగబోయేది చూసి తనలో తానే నవ్వుకొని ఇలా అన్నాడు. పార్వతి, నేను నీకిప్పుడు మహాగాథను ఉపదేశించబోతున్నా. మహాగాథ అంటే భాగవతమే. Bhagavatam అంటే నాకు చాలా ఇష్టం. దాన్ని నేను చెప్తున్నాడు. పారవశ్యంతో నా కళ్ళు మూసుకుపోతాయి దాన్ని నేను చెప్తున్నప్పుడు కూడా నిజంగా. కనుక నాకట్లా అవుతుంది. కనుక నువ్వు కూడా ఊ కొడుతున్నంతసేపు నేను కథ చెప్తాను. నువ్వు ఎప్పుడెప్పుడు ఊ కొడుతూ ఉంటావో అంతవరకు నేను చెప్తూ ఉంటా. ఊ కొట్టడం ఆపేస్తే నేను ఆపేస్తాను. అందువల్ల జాగ్రత్తగా ఏకాగ్ర బుద్ధితో నేను చెప్పే భగవంతుడి కథను విను అని పరమశివుడు భాగవతాన్ని చెప్పడం ప్రారంభించాడు. చాలా పెద్దది కదా Bhagavatam, అది ఒక్క గంటలో అయ్యేది కాదు కదా. పార్వతీదేవి శ్రద్ధగా వినసాగింది గంటలు గంటలు. శివుడు భక్తి రసంతో మునిగిపోయాడు. కళ్ళు మూసుకొని చెప్తూనే ఉన్నాడు, కథను చెప్పుకుంటూ పోతున్నాడు. దైవయోగం చాలా విచిత్రమైంది నోడి చూడండి. అందుకే జగన్మాత అయినటువంటి పార్వతీదేవికి కొద్దిగా కునుకు పట్టింది. విపరీతమైనటువంటి కునుకంటే మనకు తెలుసు నిద్ర. అప్పటికీ నిద్రను జయించాలని ఆ తల్లి ఎంతో ప్రయత్నించింది. కానీ మాయా దేవత నిద్ర కానీ సాధ్యం కాలేదు. ఇంతలో ఎలా జరిగిందో కానీ ఆ గుహలోకి ఆ చిలుక చేరి శివుడు చెప్పే భాగవతాన్ని వింటోంది. శివుడు చెప్పిన నియమాన్ని విన్నది. కొంతసేపటి తర్వాత అమ్మవారికి నిద్ర పట్టిందని పక్షికి తెలిసింది. ఊ కొట్టకపోతే శివుడు అద్భుతమైన కథను ఆపివేస్తాడని శివుడి కథను చిలుక ఊ కొట్టసాగింది.
అమ్మవారు నిద్రపోతూ ఉండగానే తాను కొట్టడానికి ప్రారంభం చేసింది. అప్పటి నుంచి వింటూ ఉన్నాడు కదా, ఈ చిలుక కూడా వింటూనే ఉంది కదా. ఊ కొట్టేది ఆపేస్తే అమ్మవారు స్వామి నిలిపేస్తాడు, దాన్ని వినాల. అప్పుడు శివుడికి ఏ తేడా లేదు, ఆయన కథ చెప్పుకుంటూ పోతున్నాడు. కాసేపటికి గాబరాగా మేల్కొన్న పార్వతి, స్వామిని క్షమించండి, నిద్రపట్టింది, మీ కథను పూర్తిగా వినలేకపోయాను, కనుక దయ ఉంచి మళ్ళీ చెప్పండి అంది. అందుకు శివుడు, ఇక్కడ ఎవరూ లేరన్నావు కదా, మరి నీ స్థానంలో ఊ కొట్టిందెవరు అని చుట్టూ చూశాడు. నేను చెప్తుంటే కథ ఎవరో ఊ కొడుతున్నారు కదా, నువ్వే అనుకున్నా నేను, నువ్వు కాదా? అయితే చూడు. అది గమనించిన చిలుక పిల్ల వేగంగా ఎగిరిపోసాగింది. ఇంకా శివుడు ఏం చేస్తాడు అని చెప్పాడు. శివుడు చిన్నపిల్లవాడిలాగా దాని వెంటపడి తరిమాడు. అది ఎగురుకుంటూ ఎగురుకుంటూ బదరికాశ్రమం చేరింది. శివుడు వెనక్కి వెళ్ళిపోయాడు, ఎందుకులే ఇంకా అని చెప్పేసి. అంతా తెలుసు ఆయనకి. ఆ సమయానికి వేదవ్యాస మహర్షి జోరుగా వేదపఠనం చేస్తున్నాడు. ఆ చిన్న చిలుక కంగారులో ఎటుపోవాలో తెలియక సరాసరి వేదవ్యాసుడి నోట్లో దూరిపోయింది. చాలా చిన్న పిల్ల లపక్కన దూరిపోయింది. ఆ చిన్న చిలుకను మింగేశాడు. అది వ్యాసుడు తెలుసుకొని క్రక్కాలని చాలా ప్రయత్నించాడు, కానీ కుదరలేదు. అది ఎక్కడో పోయింది, అప్పుడే చేరుకుంది. చిలుక వ్యాసుడి శరీరంలో జీర్ణించుకుపోయింది కూడా. పూర్వం రాధామాత తుమ్మెదకు చేరిన కృష్ణ మంత్రోపదేశం ఇంత పని చేసింది. ఇక్కడి నుండి మనం చెప్పుకోబోయేటువంటి శుకజన్మ వృత్తాంతంలో పాఠభేదాలున్నాయి. కథ కొంచెం వేరువేరుగా ఉంటుంది. అందుకని మీరేం దుఃఖించాల్సిన పని లేదు, సమస్యతో చూడవలసిన పని లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెబుతున్నారు, కానీ లైన్ మాత్రం ఒకటిగానే ఉంది, కానీ కొంచెం భేదంగా ఉంటుంది. కల్పభేదాన్ని అనుసరించి కల్పంలో చాలా వరకు మళ్ళీ మళ్ళీ శుకుడు పుట్టాడు కదా, వారందరూ చెప్పేవి సత్యాలే అని మనం తెలుసుకోవాలి. ఒక్కొక్క కల్పంలో ఒకసారిగా ఒక మాదిరిగా జరిగింది. ఒకసారి వ్యాసమహర్షికి యజ్ఞం చేయాలని సంకల్పం కలిగింది. అగ్ని కోసమే అగ్ని మథనం ప్రారంభించాడు. అగ్నిని మథించటానికి ఉపయోగపడే సాధనాన్ని అరణి అంటారు. ఆ అరణితో మథిస్తూ మథిస్తూ ఉండగా ఘృతాచి అనే అప్సరస వ్యాసుడి ఆశ్రమం వైపుకు వచ్చింది. ఒక అప్సర వచ్చిందట.
గాల్లో తేలుకొని. ఆ సమయంలో ఆమె చిలుక రూపంలో చిలుక పలుకులు పలుకుతూ మృదువుగా పాడుతోంది. చిలుక రూపంతో వచ్చింది ఆవిడ, బంగారు చిలుక రూపంతో వచ్చింది. ఈ మృదువైన పాటలు ఎక్కడి నుండి వినిపిస్తున్నాయా అని వ్యాసుడు చుట్టూ చూశాడు. ఘృతాచి అందమైన చిలుక రూపంలో వ్యాసుడి కంటపడింది. అదే సమయానికి దగ్గరలోనే ఒక మగపక్షి ఆడపక్షి క్రీడిస్తూ వ్యాసుడు కనిపించాయి, ఆటలాడుకుంటూ ఉన్నాయి. వాటితో పాటు చాలా ముద్దుగా ఉన్న ఒక చిన్న చిలుక పిల్ల కూడా ఆయన కంటపడింది. అవి రెండు ఆడుకుంటుంటే చిన్న చిలుక పిల్ల కూడా ఉంది. దైవ సంకల్పాలు చిత్రంగా ఉంటాయి కదా. వ్యాసుడికి తనకు కూడా పుత్ర సంతానం కలిగితే బాగుంటుంది అనిపించింది. సంకల్ప సిద్ధి ఉన్నవారు సామాన్యంగా దేనిని కోరరు. నిజానికి కోరకపోవటాన్నే సంకల్ప సిద్ధి అంటారు. ఒకవేళ వారు కోరారంటే అవి తప్పక అయ్యే తీరుతాయి. వ్యాసుడి కథలో కూడా అదే జరిగింది. సంతానం అనే మాట మనస్సులో పుడుతూ ఉండగానే ఆయన తేజస్సు మతిస్తున్న అరణిలో పడింది. మతిస్తున్నాడు అగ్ని, ఆ తేజస్సు చెమట బిందువు అంటారు. ఆ తేజస్సుతో కూడినటువంటి చెమట బిందు పటక్కం దాంట్లో పడిపోయింది. ఆయన తేజస్సు చ్యుతి అవటానికి చిలుక కారణమైంది. అరణిలో పడ్డ ఆ తేజస్సు నుండి చిలుక ముఖంతో వెలిగిపోతున్న ఒక పిల్లవాడు పుట్టాడు. పిల్లవాడంటే అల్లాటప్ప పిల్లవాడు కాదు, వ్యాసుడి శరీరంలో వెళ్ళినవాడు, శివుడు ఉపదేశాన్ని పొందినవాడు, అరణిలో పడ్డవాడు. ఎట్లా ఉంటాడండి? బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. ఆ సుఖిని అంటే ఆ ఇంకొక పక్షిని, ఆడపక్షిని సుఖిని చూడటం వల్ల పుట్టాడు గనుక ఋషులంతా ఆ పిల్లవాడికి శుకుడు అన్నారు. వ్యాసుడి తపస్సు ఆకారాన్ని స్వీకరిస్తే శుకమహర్షిలా ఉండేవాడు. శుకుడు సాధారణమైన పిల్లల్లాగా ఏడుస్తూ పుట్టలేదు. పుట్టి పుట్టగానే 12 ఏళ్ల వయస్సు గల పిల్లవాడైపోయాడు, పెద్దవాడైపోయాడు. శుకుడి శరీర కాంతి అగ్నిలాగా ఉండింది. శుకుడు జన్మించాడని తెలిసి గంగాదేవి శ్రీరూపాన్ని ధరించి అక్కడికి వచ్చి ఆయనకు స్నానాలు చేయించింది గంగాదేవి. ఆకాశం నుండి నల్లని మృగచర్మము దండము వచ్చాయి. శుకుడు వాటిని ధరించాడు.
పురాణాలలో శుకుడి జన్మ విషయంలో మరొక కథ కూడా కనిపిస్తుంది. అదేమిటంటే, వ్యాసుడి భార్య పేరు వటిక. ఒకనాడు వ్యాసుడు సంతానానికై సుమేరు పర్వతం పైన శివుణ్ణి గురించి తపస్సు చేశాడు. వటిక కూడా వ్యాసమహర్షితో తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై నీకు యోగ్యుడైనటువంటి పుత్రుడు జన్మిస్తాడని వరమిచ్చాడు. కొన్నాళ్లకు వటికాదేవి గర్భం ధరించింది. సంవత్సర కాలం అయిన గర్భం నుండి శిశువు జన్మించలేదు. ఇంకా కొన్నాళ్ళు చూద్దాంలే అనుకున్నాడు వ్యాసుడు. అలా 5 ఏళ్లు గడిచినా శిశువు భూమి మీద పడలేదు. వ్యాసుడు కానీ వటిక కానీ కంగారు పడలేదు. ఇంకా కొన్నాళ్ళు చూద్దాంలే అనుకున్నారు. అలా 12 ఏళ్లు గడిచిపోయాయి. ఆ 12 ఏండ్ల పెద్ద గర్భం కూడా వటికాదేవికి కష్టం కనిపించలేదు. ఆమె గర్భధారణ చేస్తున్న విషయాన్నే మర్చిపోయింది. అప్పటికీ వ్యాస దంపతులు తొందరపడలేదు. కాకపోతే చుట్టూ ఉన్న ఋషులు మాత్రం వ్యాసుణ్ణి సమీపించి, స్వామి, భూలోకంలో 12 ఏండ్ల గర్భాన్ని మేమెక్కడా వినలేదు. గజగర్భం 12 ఏండ్లు, ఇదేంటి ఇట్లుంది? ఇదేదో ప్రకృతికి విరుద్ధంగా ఉన్నది. కాబట్టి తమరే ఏదైనా చేసి శిశువు బయటపడేలా చేయాలి అన్నారు. నారదుడు అక్కడికి జరిగినదంతా తెలుసుకున్నాడు. అక్కడేం జరుగుతున్నది వచ్చి ఋషులంతా నారదుణ్ణి మీరే ఏదో ఒకటి చేయాలి అని ప్రార్థించారు. అప్పుడు నారదుడు గర్భంలో ఉన్న శిశువుకు ఇలా చెప్పాడు, కుమారా, నీ గురించి నాకు కృష్ణ పరమాత్మ ఇదివరకే చెప్పున్నాడు. నీకు జన్మబంధం కాదు, మాయ నిన్ను స్పృశించదు, నీలో భక్తి ఎన్నటికీ తగ్గదు. పైగా ఈ నీ జన్మ పై జన్మకు కారణం కూడా కాదు. అందువల్ల కృష్ణుడి ఆశ్వాసనం లభించిన నువ్వు ఏ అనుమానం లేకుండా గర్భం నుండి బయటికి రా అని చెప్పాడు. మళ్ళీ మళ్ళీ జన్మలు నీకుండవు, అందుకని ఇదే కొనా జన్మ, వచ్చేసాయి. కొన్ని గ్రంథాలలో కృష్ణుడే స్వయంగా వచ్చి ధైర్యం చెప్పినట్టు కూడా కనిపిస్తుంది.
For more videos like this, subscribe Big TV channel.